Hello hi hello all. నా స్టైల్లో వన్ కేజీ చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా, ఈజీగా, Bachelor Style. ఏం లేదండి, కొంచెం మనం గిన్నెలో ఆయిల్ పెట్టేసుకొని, నచ్చితే చిట్టి వ్లాగ్స్ని లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. మీకు ఇందులో ఏమైనా మిస్టేక్ కానీ, ఇందులో ఏమంటారు మీరు చేసుకునే విధంగా కాకుండా ఇంకా నేను ఏమైనా డిఫరెంట్ స్టైల్గా చేశానా, లేకపోతే అందరూ ఇదే స్టైల్లో చేస్తారా లేదా ఏంటి అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఇంకా ఏ వేరే విధంగా ఏమన్నా ట్రై చేసినా, మేము చేసే విధానం ఇలా కాకుండా నేను చాలా రకాలుగా చేస్తాను. ఎప్పుడు ఒకటేలా కాకుండా ఎప్పుడు మనం ఫిష్ తింటా, నేను నాకు ఫిష్ అంటే చాలా ఇష్టం, ఎప్పుడు తింటానే ఉంటాం మేము. వారానికి కనీసం టూ త్రీ టైమ్స్ అన్న ఫిష్ అవుతుంది రూమ్లో. అందుకని నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తాను, నా స్టైల్లో చూపిస్తాను. ఇది ఏం లేదు, ఒక గిన్నెలో ఆయిల్ పోసేసి మెంతులు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసేసి అందులో కొంచెం మగ్గిపోతుంది. అప్పుడే టమాటాలు ఆనియన్ పేస్ట్ పెట్టేసుకొని అందులో వేసేయడమే. తర్వాతకి కొంచెం పసుపు ఉప్పు వేసేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. వేసిన తర్వాత కారం కారం అనేది ఇందులో ఎక్కువే పడుతుంది, మీ తగ మీకు తగినంత టేస్ట్ వేస్తే సరిపోతుంది. మినిమం ఒక త్రీ స్పూన్స్ అనేది నేను వేసుకున్నాను, త్రీ ఫోర్ స్పూన్స్ బాగా వేసి ఇప్పుడు ఏం చేశానంటే బాగా కలుపుకోవాలన్నమాట. కనీసం ఏమంటారు ఒక టెన్ మినిట్స్ పాటు బాగా కలుపుతూనే ఉండాలి. ఎందుకు కలుపుతూనే ఉండాలి అంటే టమాటాలోకి పట్టడమే కాదు, చేపల పులుసుకి బాగా ఏమంటారు చేపలు వేసినప్పుడు బాగా ఇదవుతుందనమాట. అందుకనేసేసి బాగా కలుపుతూనే ఉండాలి. ఎంత కలుపుకుంటుంటే అంత ఇది అవుతుంటుంది కదా, దగ్గరకు అవుతుంటుంది, టమాటా గ్రేవీ అనేది దగ్గర పడుతుంటుంది, అందులో ఉన్న ఆయిల్ అనేది కూడా మనకి తేలుతుంది అనమాట. క్యాజువల్గా వదిలేసినా తేలుతుంది, కానీ ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పడం కాదు కానీ నేను చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపించేలా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది, ఇది మాత్రం కన్ఫర్మ్. బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు అనేది ఆయిల్ అనేది బాగా పైకి తేలింది కదా, ఇట్లా తేలిన తర్వాతకి మనం ఏం లేదు, కొంచెం నేను ధనియాల పౌడర్, అందరూ ఏం చేస్తారంటే ఫిష్ పులుసు అవన్నీ పోసేసుకున్నాక పౌడర్స్ వేస్తారు, నేను అలా వెయ్యను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియా పౌడర్ కానీ ఇప్పుడు వేస్తాను అనమాట. ఇంతసేపు కలుపుతూనే ఉన్నాను కదా, ఇప్పుడు కూడా ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ వేసాం కాబట్టి ఇది కూడా బాగా కలుపుతుంటే అందులో అనేది పట్టేస్తుంది అనమాట, టమాటా పేస్ట్లో పట్టేసిద్ది బాగా, ఆ టేస్ట్ అనేది మొత్తం వాటికి ఇదవుతుంది. అయిన తర్వాత ఇలాగ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ బాగా కలపాలన్నమాట. ఇది టమాటా పేస్ట్ అనేది ఎంత బాగా మగ్గితే చేపల పులుసుకి అంత టేస్ట్ వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, చాలా వెరైటీస్. కానీ ఇది నా స్టైల్లో బ్యాచిలర్ చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా నేను ఈ వీడియో ఎంతసేపు రికార్డ్ చేసినా ఎగ్జాక్ట్గా అంత టైంలోనే అంత ఫాస్ట్గా అయిపోయింది. అంటే మనం అన్ని క్విక్గా రెడీ పెట్టుకుంటే అంత అంత తొందరగా అయిపోతుంది. జస్ట్ మనకు చేయడానికి టెన్ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఏం పట్టదు, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు మనం FishPulusu చేయడానికి.
ఇప్పుడు బాగా మగ్గిపోయిన తర్వాతకి ఇప్పుడు ఏం లేదు, చింతపండు అనేది కలిపి ఏమంటారు నానబెట్టి పెట్టుకుంటాం కదా, అది అనేది బాగా ఏమంటారు నీళ్ళు వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను చూడండి. అది మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇది రూమ్లో పట్టుకుందే, మేమేమి బయట నుంచి తేలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం పట్టుకున్నదే టేస్ట్ వస్తుంది బాగా. ఎంతసేపు మగ్గించాలంటే ఇది కూడా కొంచెం బాగా తిప్పుకొని బాగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. బాగా మగ్గుతుంటుంది. ఈ మగ్గిన తర్వాతకి నచ్చితే చిట్టి వ్లాగ్స్ని లైక్ చేయండి మర్చిపోకుండా. ఒక్క లైక్ వల్ల చాలా సపోర్ట్ అవుతుంది. ఈ ఏమంటారు ఇలాగా చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా ఈజీగా చేసేస్తారు. చూసి మీ ఇలాంటి వాళ్ళు ఒక్క లైక్ చేస్తే, మీరు హైప్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. అంతేకాకుండా ఏమంటారు చాలా సింపుల్గా ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చేసుకునే వాళ్ళకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ నాకు ఒక్క లైక్ అనేది ఇవ్వండి. కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. ఏం లేదు, ఇలా బాగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక నేను చూపించాను కదా చింతపండు పులుసు అనేది, అది బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను నేను వేడి నీళ్ళలో వేసి. ఇప్పుడు చింతపండు పులుసు అనేది పోస్తున్నాను అనమాట. అంటే తగినంతనే వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా కూడా పులుపు అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి టమాటా కోసం ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చింతపండు పులుసుని కూడా నేను ఎలా చేస్తానంటే, అందరు చింతపండు పులుసు వేయగానే ఒకసారి ఇలా కలిపేసేసి ఇమ్మీడియట్గా ఫిష్ వేసేస్తారు. నేను అలా వెయ్యను. కొంచెం ఏం చేస్తానంటే ఇది కలుపుతాను, బాగా కలిపేసుకొని అది అనేది కొంచెం ఇందులో మళ్ళీ ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలిన తర్వాతకే నేను అప్పుడు ఫిష్ అనేది వేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. చూడండి ఇలా కలుపుతూనే ఉన్నాను కదా, ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కలపాలి. ఫైవ్ త్రీ మినిట్స్ కన్నా త్రీ మినిట్స్ పడుతుంది మహా అంటే, అంతకుమించి ఏం ఎక్కువ పట్టదు. చూడండి కొంచెం ఆయిల్ అనేది తేలుతుంది. ఈ టైంలోనే మనం ఉప్పు సరిపోయిందా, పులుపు సరిపోయిందా, ఏం సరిపోయిందా అనేది ఇక్కడే చెక్ చేసుకోవాలి. చూసుకుంటేనే టేస్ట్ తెలిసిపోతుంది. అంటే మనకు మసాలాలు కానీ అన్నీ కానీ మన స్పైసెస్కి తగ్గట్టుగా ఉన్నాయా లేవా, ఎలా ఉంది అనేది ఇక్కడ టేస్ట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇవన్నీ పట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇలా ఉంది, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సరిపోకపోతే పులుపు ఇప్పుడే వేసుకోవాలి, సరిపోకపోతే ఇప్పుడే ఏమంటారు ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే సరిపోతుంది. ఏం లేదు, ఇందాక నేను కొంచెం పట్టింది ఉంటుంది కదా అలా టమాటా పేస్ట్, అది అందులో కొన్ని వాటర్ వేసి అందులో వేస్తాను అనమాట. ఇప్పుడు ఏమంటారు చింతపండు పులుసు అనేది బాగా మగ్గిపోయి ఉంటుంది చూడండి, అందులో వాటర్ లాగా ఏం లేవు. ఇప్పుడు నేను నీళ్ళు అనేది పోస్తున్నా. అందరు చింతపండు పులుసు పోసేసి డైరెక్ట్ వాటర్ పోసేస్తారు, నేను అలా కాదు. కొంచెం చింతపండు కూడా బాగా మగ్గిపోయి టమాటా పేస్ట్లో పడుతుంది అనమాట. బాగా పట్టిన తర్వాతకే నేను అప్పుడు వాటర్ వేస్తాను. ఇది ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా. లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది. లేకపోతే ఏమంటారు, మీరు ఒక డిఫరెంట్ స్టైల్, నేను ఒక డిఫరెంట్ స్టైల్, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, బాగుంటుంది ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో. నేను కూడా ఏమంటారు ఎవరైనా చెప్పినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ట్రై చేస్తాను. బట్ ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా మసులుతూనే ఉంటుంది. అప్పుడు వాటర్ అనేది చూడండి, ఆయిల్ అనేది ఒక సపరేట్గా, నురుగు అనేది ఒక సపరేట్గా, మధ్యలో బుడగలు వస్తున్నాయి. ఇలాంటి టైంలో మనం ఫిష్ అనేది వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి వన్ కేజీ వేసుకున్నాను. వన్ కేజీ ఒక టూ పీసెస్ ఎక్కువ ఉన్నాయి, మరి పావు లేదు హాఫ్ కూడా లేదు, అలా ఉంది అనమాట. వన్ కేజీ అనుకోండి. వేసేసుకొని బాగా ఏం లేదు, ఇది ఒక సిక్స్ సెవెన్ మినిట్స్కే ఫిష్ అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఎందుకంటే వాటర్ అనేది బాగా మసిలిపోయి మసిలిపోయి ఉంటాయి కాబట్టి ఆల్రెడీ ఆ పేస్ట్ అవన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ మగ్గిపోయిన ప్రతి మనం వేసిన ఇంగ్రీడియంట్ అన్నీ, మసాలాలు కానీ, కారం ఉప్పులు కానీ, చింతపండు పులుసు కానీ ఇవన్నీ వేసి ఉంచాం కదా, అదంతా వాటికి పట్టేస్తుంది అనమాట. కనీసం మనము ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ ఎగ్జాక్ట్గా అయిపోతుంది. జస్ట్ ఒకసారి మనం ఫస్ట్ అయితే ఫిష్ వేసిన తర్వాత స్పూన్ పెట్టి కలపడానికి ఆప్షన్ ఉంటుంది, అటు ఇటు జరపడానికి. బట్ అది కొంచెం ఉడకంగానే జరపడానికే ఇస్తుంటే అది ఏమవుతుందంటే ఇరిగిపోతుంది ముక్క అనేది. ఇప్పుడు ఏం చేయాలంటే స్పూన్ పెట్టుకొని కలుపుకునే కన్నా చేతితో ఇలా ఇలా అనేస్తే గిన్నెను పట్టుకొని బాగుంటుంది అనమాట. సింపుల్గా ఇప్పుడు ఒక పట్టకపోయినా సరిపోకపోయినా అది అడ్జస్ట్ అవుతుంది మనం తిప్పడం వల్ల. అయిపోయింది కదా. ఇట్లా ఒక చెప్పాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందిలే, ఇంకెక్కువ తక్కువసేపు కాకుండా ఫైవ్ మినిట్స్ ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని మగ్గనిచ్చిన తర్వాత చూడండి దగ్గరికి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఆయిల్ అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత బయటకు వచ్చేసిందో. ఇలా వచ్చేసిన తర్వాత మనం కొంచెం ఒక్కసారి స్పూన్ పెట్టి ఆయిల్ అనేది కొంచెం ఇలా అటు ఇటు అంటుంటే ఆయిల్ అనేది మిడిల్లో కూడా వస్తుందన్నమాట. మొత్తం అన్ని ముక్కలకి ముక్కలకి ప్రతి ఒక్క ముక్కకి పట్టేసింది. నచ్చిన వాళ్ళు ఎవరైనా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసు.